మొదటి రాజేంద్ర చోళుడు లేదా రాజేంద్ర వన్. ఇతను మొదటి రాజరాజు యొక్క కుమారుడు. ఇతను క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఐదు సంవత్సరంలో శ్రీ విజయ రాజ్యము అనగా నేటి ఇండోనేషియాపై దండెత్తి మలయా, సుమత్రా, జావా దీవులను ఆక్రమించాడు. గంగైకొండ చోళపురం అనే నగరాన్ని కావేరీ నది ముఖద్వారం దగ్గర నిర్మించి రాజధానిగా చేసుకున్నాడు. ఒక వెయ్యి ఇరవై మూడు సంవత్సరంలో గంగా నదిని దాటి బెంగాల్ పాలకుడైన మహిపాలను ఓడించి ఈ విజయానికి గుర్తుగా గంగైకొండ చోళపురం అనే పట్టణాన్ని నిర్మించి అక్కడే గంగైకొండ చోళేశ్వర ఆలయాన్ని నిర్మించాడు. అదేవిధంగా ఆ పట్టణానికి పశ్చిమం వైపున చోళగంగం అనే నీటిపారుదల చెరువును తవ్వించాడు. ఇతను చోళేశ్వర ఆలయాన్ని రాజేంద్ర చోళుడు నిర్మించాడు. ఈ ఆలయం తంజావూరు బృహదీశ్వర ఆలయానికి అనుబంధంగా మరింత శిల్పకళా నైపుణ్యంతో తీర్చిదిద్దబడింది. ఇది శైవ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే ప్రధాన ఆలయం. ద్రవిడియన్ శిల్పకళకు ఇది శ్రేష్టమైన ఉదాహరణ. యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా ఇది గుర్తింపు పొందింది. ఆలయంలో గంగానదీ జలాన్ని కూడా తెప్పించి ప్రతిష్ఠించారు. ఇతని బిరుదులు: గంగైకొండ, మహిపాలుని ఓడించి గంగానది నీటిని తెచ్చి గంగైకొండ చోళపురం పట్టణాన్ని నిర్మించినందుకు. కడారం కొండ, శ్రీ విజయరాజ్యంపై దాడి చేసి సంగ్రామ విజయోత్తంగవర్మను ఓడించి రాజధాని అయిన కడారంను ధ్వంసం చేసినందుకు. పండిత చోళ, సింహళమును చోళరాజ్యంలో పూర్తిగా కలిపినందుకు. మరియు త్రిసముద్రాధీశ్వర, ముదికొండ, దక్షిణ భారత నెపోలియన్ అనే బిరుదులు ఇతనికి కలవు. ఇతని కాలంలో చేసిన ప్రధానమైన యుద్ధాలు శ్రీ విజయ నగరంపై నౌకా దండయాత్ర మరియు శ్రీలంకపై దండయాత్ర, బెంగాల్పై దండయాత్ర. ఇతని కాలంలో బంగాళాఖాతానికి చోళ సముద్రం అనే పేరు వచ్చింది. ఇతను తన వ్యాపార ప్రయోజనాల కొరకు రాయబారులను చైనాకు పంపాడు. ఇతను ఒక వెయ్యి ఇరవై సంవత్సరంలో పశ్చిమ చాళుక్య రాజైన జయసింహ వల్లభుడిని ఓడించి చోళులకు చాళుక్యులకు మధ్య తుంగభద్రా నదిని సరిహద్దుగా గుర్తించాడు.